అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి కూపన్స్ అయితే ఇవ్వబోతున్నారండి. ఈ కూపన్స్ ద్వారానే మనం ఈ యొక్క గ్యాస్ అనేది బుక్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి యాక్చువల్లీ ఉచిత గ్యాస్ సిలిండర్ని దీపావళి నుంచి ఇవ్వడం ప్రారంభించారు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తా అన్నారు. ఇప్పుడు వరకు కూడా 2 విడతల సిలిండర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఆగస్టు 1వ తేదీ నుంచి మూడో విడత సిలిండర్ పంపిణీ ప్రారంభించడం జరిగింది. ఆల్రెడీ కొంతమందికి డబ్బులు కూడా పడుతున్నాయి. అయితే ఈ మూడో విడత గ్యాస్ సిలిండర్కి కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు. ఏంటనంటే, ఎవరైనా గ్యాస్ బుక్ చేసుకుంటే గ్యాస్ బుక్ చేసుకున్న వెంటనే వారి ఖాతాలో డబ్బులు పడేటట్టు సిస్టమ్ ఒకటి అప్డేట్ చేయడం జరిగింది. చాలామందికి కొన్ని విడతలు డబ్బులు అయితే పడలేదు. అయితే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏం చేసిందంటే, అయితే డిజిటల్ వ్యాలెట్లో అంటే మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తాం, లేదా మీకు సచివాలయాల ద్వారా ఒక కూపన్ అనేది 840 రూపాయలు, 850 రూపాయలు కూపన్ విలువ ఉండేది ప్రింట్అవుట్ చేసి దానికి మన యొక్క ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. మనం గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత ఈ కూపన్ ఏదైతే ఉందో అది గ్యాస్ ఏజెన్సీకి ఇచ్చేస్తే మనకి గ్యాస్ డబ్బులు అయితే పడినట్టు అనమాట. అంటే ఎలాగంటే ఆ కూపన్ వాళ్ళకి ఇచ్చేస్తే ఇంకా గ్యాస్కి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. ఒకవేళ ఈ కూపన్ కానీ రాకపోతే మనకి మన ఖాతాలో గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన తర్వాత 48 గంటల్లో పల్లెటూరులో, 24 గంటల సిటీలో డబ్బులు వేయటం జరుగుతుంది. అయితే గుంటూరు, కృష్ణా జిల్లాలో అయితే ఈ coupon type, digital wallet type తీసుకురావడం జరిగింది. సో ఒక డిజిటల్ వ్యాలెట్ అంటే యాప్ ఉంటుంది HP గ్యాస్ కంపెనీకి సంబంధించి. ఆ యాప్లో ప్రభుత్వం డబ్బులు లోడ్ చేయడం జరిగింది. 850 అయితే సిలిండర్ ధర గ్యాస్ డెలివరీ రేట్ తీసేసి ఓన్లీ గ్యాస్ సిలిండర్కి మాత్రమే డబ్బులు వేయటం జరుగుతుంది. అయితే ఇప్పుడు చాలామందికి ఫోన్పేలో ఉండి కొంతమందికి డబ్బా ఫోన్లు వాడుతుంటారు కదా, నోకియా తప్పడ ఫోన్లు వాడుతుంటారు. అలాంటి వారికి ఏంటి అని ఆలోచించినప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఏమన్నారంటే, ఒక కూపను, ఒక 850 రూపాయలు విలువైనటువంటి కూపను ప్రింట్ చేసి అది సచివాలయానికి పంపి ఆ సచివాలయంలో ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటున్నారో వారికి వాళ్ళ పేరు మీద దాన్ని చింపి ఇచ్చినట్లయితే గ్యాస్ సిలిండర్ డెలివరీ చేసినప్పుడు వాడికి ఇస్తే అక్కడతో సమాప్తం, ఇంకా ఎటువంటి డబ్బులు కట్టాల్సిన పని లేదు. అలాగే ఏదైనా సమస్య వస్తే 1967 కూడా కాల్ చేయమన్నారు. సో ఇది రెండు ఆ యొక్క ఊర్లో నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఎన్టీఆర్, గుంటూరు జిల్లా అక్కడ జరుగుతుంది. మిగతా ఏవైతే రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటికి కూడా త్వరగా రాబోతున్నాయి. సో మనకు ఒకవేళ అలాగొస్తే ఎవరికి సబ్సిడీ డబ్బులు రాలేదు అనే బాధ ఉండదు, అందరికీ వచ్చినటువంటి ఫీలింగ్ ఉంటుంది. సో ఈ కూపన్స్ త్వరగా ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వం అయితే చూస్తుంది. చాలామందికి ఫోన్స్, ఆండ్రాయిడ్ ఫోన్స్ పెద్దవి ఉంటాయి, కొంతమందికి మామూలు నోకియా చిన్న చిన్న ఫోన్లు, శాంసంగ్ ఫోన్లు చిన్నవి ఉంటాయి, కీప్యాడ్ ఫోన్లు. సో అలాంటి వరకు ఎక్కువగా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.